ఇప్పుడు లోపల జరిగింది మీకే తెలుస్తుందన్నా? అసలు చర్చనే జరగాలి లోపల. భారతీయ జనతా పార్టీ ఇవాళ జరిగినట్టు సమావేశ వివరాలన్నీ కూడా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ఎవరొకరు బాధ్యత పేపుతారు. జరిగిన విషయాలన్నీ కూడా వాళ్ళు మీడియాకు స్పష్టం చేసే ప్రయత్నం చేస్తారు. ఆ బాధ్యత నాది కాదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏ సమావేశం నిర్వహించినా కూడా రాబోయే రోజుల్లో పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అత్యధిక స్థానాలు ఏ విధంగా గెలిపించుకోవాలని చర్చ జరుగుతుంది తప్ప వేరే విషయాల గురించి చర్చ జరగదు. దాంతో ఆ విషయాలు చర్చించి మేము టైం వేస్ట్ చేసుకోము. కాబట్టి ఏం చర్చ జరిగింది, ఏం దాని విషయాలు ఆల్రెడీ ఎవరికొకరు బాధ్యత స్పోక్స్ పర్సన్సా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శుల, సీనియర్ నాయకులు ఎవరికొకరికి బాధ్యత అప్పచెప్తారు, వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తారు.
రేవంత్ రెడ్డి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం, పైసలు లేవు, అన్నీ కూడా ఆలోచించి ఆలోచించి చేస్తాం.
ఇప్పుడు ఒక్కరు గుర్తుంచుకోవాలి, కాంగ్రెస్ పార్టీ ప్లాన్ కొద్ది అంటే ఒక ప్లాన్ ప్రకారం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైందని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ప్రచారం చేసింది. భారతీయ జనతా పార్టీ కూడా ఎన్నికలప్పుడు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ మూర్ఖత్వ ప్రభుత్వం, కేసీఆర్ నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని చెప్పి మేము కూడా ప్రచారం చేస్తాం. ప్రజలు కూడా ప్రజలకు కూడా వాస్తవాలు తెలిసి ఒక్కొక్కరి పేరు మీద లక్ష అరవై వేలు అప్పు చేసిన విషయం ప్రజలు కూడా తెలుసుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీని నమ్మారు, కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఐదు గ్యారెంటీలు, ఆరు గ్యారెంటీలు ఇచ్చింది. మరి కాంగ్రెస్ పార్టీ ప్లాన్ ఏంది? ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైందనే విషయం వాస్తవం, మీరు చెప్పిర్రు, మేము చెప్పినాం, ప్రజలు కూడా నమ్మిర్రు. అప్పుల పాలు చేసిన వాస్తవమే. మీరు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాం వంద రోజుల పాటు అని కూడా వాస్తవమే. కాబట్టి ఈ ఆరు గ్యారెంటీలను ఏ విధంగా అమలు చేస్తారు, తెలంగాణ రాష్ట్రంలో అప్పులను ఏ విధంగా తీరుస్తారు అనే ప్లాన్ మీకైతే ముందున్నారు. ఎన్నికల ముందు మీరు ఆరు గ్యారెంటీలు ఇచ్చినప్పుడు మీకైతే ప్లాన్ ఉంటుంది. ఆ ప్లాన్ ఏందో ఇప్పటికీ ప్రజలు వివరించాలి మీరు. నేను ప్రజలకు ఇప్పటికి కూడా ఒక భయాందోళనలో ప్రజలు ఉన్నారు. అప్పుల పాలైంది తెలంగాణ రాష్ట్రం, ఒక్కొక్కరి పేరు లక్ష అరవై వేలు అప్పు అయింది, ఈ అప్పులు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా తీరుస్తుంది అని చెప్పేసి ప్రజలు ఒక వేచి చూస్తా ఉన్నారు. దాన్ని పట్టించుకోకుండా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల వరకు కూడా ఆరు లక్షల కోట్లు అప్పు చేసింది, ఆరు లక్షల కోట్లు అప్పు చేసింది అని చెప్పి టైం పాస్ చేస్తూ కాలం వెలి వెలుబుచ్చే ప్రయత్నం ఒక ప్లాన్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. కానీ ప్రజలు కాంగ్రెస్ పార్టీ యొక్క ప్లాన్ గుర్తిస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజల విశ్వాసం చూరగొనాలంటే ఇప్పటికైనా కూడా మీ ప్లాన్ ఏంది? ఆరు లక్షల కోట్ల అప్పును ఏ విధంగా తీరుస్తారు? ఈ ఆరు గ్యారెంటీలను వంద రోజుల్లో ఏ విధంగా అమలు చేస్తారో మీరు చెప్పాలి. ఇది చెప్తేనే ప్రజలకు మీద విశ్వాసం ఏర్పడుతుంది. మళ్ళీ ఇదే ఆరు లక్షల కోట్లు అప్పు చేసింది అని చెప్పి మళ్ళీ పోయినసారికి బీఆర్ఎస్ పార్టీ ఫస్ట్ టైం గెలిచాం మేము, కొత్త గెలిచినప్పుడు తెలంగాణ రాష్ట్రము ధనిక రాష్ట్రం, అప్పుడు కొత్త గెలిచాం, మా తెలంగాణ రాష్ట్రం మేము కనీసం సంధానించుకోదా అన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా మళ్ళీ ఈ ఆరు రెండు సంవత్సరాలు సంవత్సరం టైం పాస్ చేసి అరే మొన్ననే కొత్తగా ఏర్పడ్డది సంధానించుకోద్దా అని చెప్పే ప్రయత్నం చేస్తే మాత్రం ప్రజలు విశ్వసించరు. మీది ఒక జాతీయ పార్టీ, గతంలో ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి అనుభవం ఉన్న వాళ్ళు, మీకు దేశాన్ని పాలించే అనుభవం పాలించే అనుభవం ఉన్నది. కాబట్టి అనుభవజ్ఞానం మీరు ఆరు లక్షల కోట్లు అప్పు చేసినప్పుడు అప్పులు ఏ విధంగా తీరుస్తారు, ఆరు గ్యారెంటీలు ఏ విధంగా అమలు చేస్తారు, మీకు ప్లాన్ ఉంటుంది. ఆ ప్లాన్ ప్రజలకు వివరించి ప్రజల లోపల ఒక భరోసా విశ్వాసం నింపాల్సిన బాధ్యత ఉంది. నేను ఒకటే చెప్తున్నా ఇవాళ, సరే పైసలు ఖర్చు లేని పని మీరు చేయాలి ఫస్ట్. పైసలు ఖర్చు లేని పైసలు ఖర్చున్నదేమో అప్పులు అంటున్నారు, అప్పుల పాలైంది అప్పుల పాలైంది అప్పుల పాలైంది, దాంతో నష్టం జరుగుతుంది మనకి. అప్పులు ఏ విధంగా తీరుస్తారో మీరు చెప్తే పెట్టుబడులు వస్తాయి. అప్పులు ఏ విధంగా తీస్తారో మీ ప్లాన్ బహిరంగపరిస్తే పెట్టుబడులు వస్తాయి, ప్రజలకు ఒక భరోసా విశ్వాసం ఏర్పడుతుంది. పోనీ అప్పులు పక్కకు పెట్టి అప్పులు కానీ ఖర్చు లేని పనులు చేస్తున్నారా అంటే అది చేస్తలేరు. ఇవాళ మీరు ఒక ఐదు డిమాండ్లు మేము చేస్తున్నాం. మేము మేము అడుగుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని. ఇప్పుడు డ్రగ్స్ కేసు దాని మీద బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం సిట్టేసింది. ఈ డ్రగ్స్ కేసు ఏమైందో మీరు తిరిగి చూడండి. దానిలో ఎంత పెద్దోళ్ళైనా తీసుకు గుంజుకారండి బయటికి. మొత్తం డ్రగ్స్ కేసులు మొత్తం పూర్తిగా నిర్వీర్యం చేసిండ్రు. పెద్ద పెద్దోళ్ళు హస్తం ఉందని చెప్పి దాన్ని మూసేసిండు. రాష్ట్ర అప్పుడు నన్ను మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక్క వారం రోజులు మొత్తం ఏగా ఊగదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిండు. టీవీలలో బ్రేకింగ్లు మొత్తం మొత్తం తెలంగాణ ప్రజలు మొత్తం షేక్ అయిపోయారు. ఎవ్వరు నిష్పెట్టం ఎవ్వరు నిష్పెట్టం అని అధికారులు తిట్టుడు, వాళ్ళు తిట్టుడు, డ్రగ్స్ కేసు పోయింది. అది తీయాలి బయటికి. వాళ్ళ ఇంటర్మీడియట్ విద్యార్థులు చాలా మంది ఇంటర్మీడియట్ విద్యార్థులు గ్లోబరీనా అనే మూర్ఖ మూర్ఖత్వ సంస్థ వల్ల, రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల వాళ్ళ చాలా మంది పసి పిల్లలని ఇంటర్మీడియట్ విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్న సంఘటన విషయాలు విచారణ జరపండి. దానిలో కేసీఆర్ కేసీఆర్ కుటుంబ సభ్యుల హస్తం ఉంది. అలా గ్లోబరీనా సంస్థ వెనుక ఎవరున్నారు, ఎవరి బినామీ సంస్థ?
డ్రగ్స్ కేసు డ్రగ్స్ కేసు మూసేయడానికి కారకులు ఎవరు? గ్లోబల్ అయిన ఇంటర్మీడియట్ విద్యార్థుల విచారణను మూసేసడానికి కారణం కారకులు ఎవరు? పట్టుకరండి వాళ్ళను. T S P S C T S P S C paper leakage విషయంలో ఎందుకు విచారణ మళ్ళీ కొనసాగిస్తలేరు మీరు? లీకేజ్ కారకులు ఎవరు? ఎవరు పిఎల్ ఉన్నారు? టీఎస్పీఎస్సీ కేసు నిర్వీర్యం చేసింది ఎవరు? నిర్వీర్యం చేసే వ్యక్తులను కూడా మీరు మీరు విచారణ జరపాలి. Three one seven G O three one seven జీవోను సవరిస్తారా సవరించరా? చెట్టుకోరు పుట్టకోరే ఇప్పటి కూడా ఉద్యోగస్తులు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఉపయోగం తీసుకోండి, దానివల్ల లాభపడితే వాళ్ళని కొనసాగించండి, ఆ సవరించండి వాడిని. ఇవాళ ఇప్పటి కూడా చాలా మంది ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు త్రీ వన్ సెవెన్ జీవో వల్ల. దాన్ని మీరు సవరిస్తారా? సవరి ఖర్చు లేని పని అంతా కూడా. డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయి? నయీమి చేసిన సిట్టు ఏమైంది? ఒక అది ఆ నయీము సంబంధించిన కేసును మీరు తవ్వితే చాలా మంది చాలా పార్టీల నాయకుల బండారం అంతా బయటపడుతుంది. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎక్కువ ఉన్నారు దానిలో, వాళ్ళ హస్తం ఉంది దానిలో. కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా దీనిలో ఉన్నారు. కానీ చాలా మందికి నయీం కేసు అంటే భయపడతారు, చాలా బాధ అనిపిస్తుంది వాళ్ళకు. ఒక నయీం దగ్గర నయీం సంపాదించిన ఆస్తులు ప్రభుత్వం అప్పటి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం ఆస్తులను చూస్తే ఒక జిల్లాను లేకుంటే రెండు మూడు జిల్లాను పూర్తిగా పరిపాలించవచ్చు, అన్ని వేల కోట్ల రూపాయలు అని చెప్పి అప్పుడే విచారణ అధికారులు చెప్పారు. కాబట్టి ఈ ఐదు విషయాలలో ప్రభుత్వము ముందుకొస్తే ప్రజలు మిమ్మల్ని విశ్వసిస్తారు. మళ్ళా మీరు కాళేశ్వరం పేరుతోనో ఇంకో పేరుతోనో మీరు టైం కాళేశ్వరం మీద విశ్వాసం ఎక్కడిది మీకు? కాంగ్రెస్ పార్టీకి అధికారంలో లేనప్పుడు సిబిఐకి ఇవ్వాలని మీరే అన్నారు. అధికారంలోకి వచ్చాక సిబిఐకి ఇస్తే మేము విచారణ చేస్తామంటే మీరే ముందుకు వస్తలేరు. సిట్టింగ్ చేస్తూ విచారణ, ఇప్పటికే వంద వేల కేసులు పెండింగ్ ఉన్నాయి, వాళ్ళే చచ్చిపోతున్నారు. ఉన్న కేసులను విచారణ చేయలేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ ఈ కేసు ఇస్తే ఎప్పుడు విచారణ జరుగుతుంది? కానీ సిబిఐకి ఇవ్వడానికి అభ్యంతరాలు ఏంది? కాబట్టి ఏదో టైంపాస్ పాలిటిక్స్ చేస్తే తెలంగాణ ప్రజలు అంత అమాయకులు కాదన్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తించాలి. ఇలా కిషన్ రెడ్డి గారు సిబిఐ అనగానే గొర్రెల మంద దాడి చేసేది, గుంట నక్కలు గొర్రెల దాడి చేస్తారు, దాడి చేస్తున్నారు, మంద దాడి చేస్తున్నారు, దాడి చేస్తున్నారు.
మీరు సిబిఐ విచారణకు సిద్ధమా కాదా? సిద్ధం కాదు చెప్పండి. మేము సిబిఐ విచారణకు సిద్ధం కాదు, మేము దానిలో ఉన్నటువంటి లొసుగులు బయటికి రావడానికి మాకు ఇష్టం లేదు, దానిలో జరిగిన అక్రమాలు బయట తీసుకురావడం మాకు ఇష్టం లేదు కాంగ్రెస్ పార్టీ చెప్పండి. అది చెప్పరా ఇది చెప్పరా? సిబిఐ విచారణకు కిషన్ గారు డిమాండ్ చేస్తే తప్పుడు విమర్శలు చేసి మళ్ళీ డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తారా? కాబట్టి ఈ విషయంలో ప్రజలు చాలా జాగ్రత్తగా ఉన్నారు, ఆలోచిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే, ఈ అప్పుల పాలైన తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడబడాలంటే, సంక్షేమ పథకాలు అమలు జరగాలంటే మోడీ గారి ప్రభుత్వం రావాల్సిన బాధ్యత ఉంది. మోడీ గారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడి మీద ఉంది, ప్రతి తెలంగాణ పౌరు మీద ఉంది. కాబట్టి అందరు కలిసికట్టుగా భారతీయ జనతా పార్టీ మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మీకు etela rajendhar మధ్య.